నమస్కారం. పాకిస్తాన్ చేతులు ఎత్తేస్తుందా? కేవలం మనం పిల్లకాకి ఏం తెలుసు ఉండేలు దెబ్బ అని పాకిస్తాన్కి ఇప్పటికి నాలుగు సార్లు బుద్ధి చెప్పినాం. కుక్క తోక వంకరే అన్నట్టు పాకిస్తాన్ ఇప్పటి వరకు ప్రతిసారి ఓడిపోతుంది, మళ్ళీ తోకలేస్తుంది, తోక జాడిస్తుంది, తోకలేస్తుంది. అందుకనే లేవకుండా ఈసారి తిరిగి పెద్ద దెబ్బ అసలు పడగ మీద కొట్టాలని ప్రజలందరూ అంటున్నారు. అది రెండు కారణాలతో అంటున్నారు. ప్రతిసారి మనం గెలవడము, అక్కడ దాకా లాహోర్ దాకా లేకుంటే ఇటు కరాచీ అన్నీ స్వాధీనం చేసుకొని మళ్ళీ విడిచిపెట్టి వస్తున్నాం. అఖండ భారత్ కదా, పాకిస్తాన్ మొత్తం స్వాధీనం చేసుకోవాలి మనము అని మాట అంటున్నారు. పీఓకే మాత్రమే సరిపోద్దని కొందరు అంటున్నారు. నేనేమంటున్నానంటే ఆ దరిద్రం మనకొద్దు. పాకిస్తాన్ స్వాధీనం చేసుకోవాల్సిన మన అవసరమే లేదు. ఎందుకంటే ఇప్పటికే ఉత్తర దక్షిణ భారతదేశ వల్ల చూసుకుంటే ఆర్థిక అసమానతలు, జనాభా పెరుగుదల ఇవన్నీ చూస్తే మనకి ఇప్పటికే నష్టపోయినాం నష్టపోతున్నాం. అంటే ఉన్న దానిలో మనం వ్యతిరేకించొద్దు, కానీ మన మిగులుదంతా కూడా వేరే రాష్ట్రాల మీద పెడుతున్న ఆవేదన దక్షిణ భారతదేశ రాష్ట్రాల్లో ఉంది. ఇది కరెక్ట్ కాదు. భారతదేశంలో అందరం పిల్లలు సమానమే కనుక రాష్ట్రాలు కొంచెం వెనుకబాటు ఉంటే మనం ఆదుకోవాల్సిందే. కానీ పాకిస్తాన్ కలుపుకుంటే పెద్ద నష్టం ఒకటి. రెండోది, కొన్ని సంస్థలు, కొన్ని ముస్లిం సంస్థలు కానీ గతంలో హిందూ విశ్వ హిందూ పరిషత్ కూడా అఖండ భారత్, గాంధారి దేశం మనదే, కాందహార్ మనదే, అట్లాగే ఆఫ్ఘనిస్తాన్ అన్నట్టు ఇప్పుడు అట్లానే మనకు పాకిస్తాన్ మనదే, జమ్మూ కాశ్మీర్ మన పీఓకే ఎట్లాగో మనదే, అటు పక్కన బంగ్లాదేశ్ మనదే, మయన్మార్ వరకు కూడా అఖండ భారత్ ఉండేది కనుక ఇవన్నీ మనయే అని ఒక వేదన మొన్నటిదాకా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు చేశారు. సరిగ్గా ఇప్పుడు యుద్ధ సమయంలో కొన్ని సంస్థలు, కొన్ని ముస్లిం సంస్థలు ఈ ఈ ప్రయత్నం చేస్తున్నాయి. దీనిలో స్పష్టంగా ఏంటంటే ఒక కుట్ర దాగి ఉన్నట్టున్నాను నేను. అఖండ భారత్ అనే దాంట్లో కుట్ర దాగి ఉన్నది. మనము ఉన్నంతలో ఉండి సామ్రాజ్యవాదం లేదు కనుకనే పీఓకేని కూడా మనం తీసుకోలేకపోయినాం. ఇప్పటికి ఇప్పుడు కూడా తీసుకుంటామా లేదా ప్రశ్నార్థకమే. కనుక మనకు ఈ ఇట్లాంటి దాటి వల్ల ఏమైందంటే ఇప్పటికే మన భారతదేశంలో ఇండియాలో ఉన్న మొత్తం జనాభాలో ఇరవై ఇరవై రెండు శాతం ముస్లింలు ఉన్నారు. ఇది ఒక కుట్ర ఏంటంటే ఈ యాభై కోట్ల మంది అవుతారు. నేను చెప్పిన ఆఫ్ఘనిస్తాన్ స్వాధీనం చేసుకోలేం, కానీ ఆ ఊహే తప్ప అంటున్నాను. స్వాధీనం చేసుకోలేము, ప్రమాదం కూడా చెప్తున్నాను. పాకి మన బంగ్లాదేశ్లో దాదాపు పది పద్దెనిమిది ఇరవై కోట్ల మంది ఉన్నారు. ఓ ఈ ముప్పై కోట్ల మంది దాకా ఇరవై ఏడు కోట్ల చిల్లర మన పాకిస్తాన్లో ఉన్నారు. ఈ రెండు కలిసిన యాభై కోట్లు మనకు ఆఫ్ఘనిస్తాన్ కలుపుకుంటే యాభై యాభై నాలుగు యాభై ఐదు కోట్లు అవుతారు మొత్తం. అదో ఐదు కోట్ల జనాభా ఆఫ్ఘనిస్తాన్. పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో జనాభా తక్కువే కనుక పెద్ద సమస్య కాదు. మొత్తం మీద యాభై నుంచి యాభై ఐదు కోట్ల జనాభా, అందులో ఐదు కోట్లు విడిచిపెడితే మిగతా యాభై కోట్లు ముస్లింలే ఉంటారు. కనుక వీళ్ళందరూ స్వాధీనం చేసుకొని ఈ దేశాలను ఆ దరిద్రంతో నెత్తికొత్తుకోవడం అవసరం లేదు. సమయం అఖండ భారత్ అనే భావనే కరెక్ట్ కాదు, ఇప్పుడు అయిపోయింది. ఇన్ని దేశాలు అయినాక సామ్రాజ్యవాదాన్ని పాటించము, మన భారతదేశం ఎట్టి పరిస్థితులు ఒప్పుకోదు. కనుక ఈ వాదనలు పక్కన పెట్టాలని కోరుతున్నాను.
రెండోది ఏంటంటే ఇటీవల సమయం సందర్భం లేకుండా కొన్ని మాటలు నిషికాంత్ దుబే మాట్లాడుతున్నారు. నిషికాంత్ దుబే వాదనలు కొన్నిసార్లు మాటలు బాగానే రుచిస్తాయి మనకు, తప్పేం కాదు. ఇటీవల ఐదు లక్షల మంది ఏదైతే హైద మన ఇండియాలో ఉన్న అమ్మాయిలు పాకిస్తాన్ మన భర్తలను చేసుకున్నారు, పురుషులను చేసుకున్నారు. వాళ్ళేమో వచ్చిపోతున్నారు, వీళ్ళేమో భారతదేశ పౌరసత్వం కలిగి పౌరసత్వం పాకిస్తాన్ తీసుకోకుండా ఇక్కడే ఉంటున్నారు. కొందరు తీసుకున్నా కూడా ఇక్కడ అబ్బాయిని పెళ్లి చేసుకొని భారతదేశ పౌరసత్వం తీసుకోకుండా అక్కడ పౌరసత్వంతో ఇక్కడ ఉంటున్నారు. ఇవన్నీ ఈ రెండు రకాలుగా ఉన్నారు. వీళ్ళందరినీ బయటకు పంపించాలి ఈ పౌరసత్వం విషయంలో అన్నారు. ఆయన చెప్పి నిషికాంత్ దుబే మాటలు కరెక్ట్ కాదంటలేదు, కానీ ఇప్పుడు సమయం కాదు, సందర్భం అంతకంటే కాదంటున్నాడు. భారతదేశం అంతా హమ్ ఏక్ హై నిలబడుతున్న సందర్భంలో మన భారతదేశం అంతా కూడా ఆసేతు హిమాచలం, మతాలకు, కులాలకు, ప్రాంతాలకు, భాషలకు అతీతంగా భారత ప్రభుత్వానికి రాజకీయ పార్టీలు, ప్రజానీకం కూడా బ్లాంక్ చెక్ ఇచ్చేసి మీరు ఏం చేసినా మీ వెంట ఉన్నాం అని మేము మనం సంఘీభావం ప్రకటిస్తుంటే భారతదేశంలో మనకు మనం విభజన రేఖలు గీసుకోవద్దు, ఇప్పుడు గీసుకోవద్దు. నేను అది అది ఖచ్చితంగా చేయాల్సిందే. ఎట్లా చేయొచ్చు అంటే మన భారతదేశంలో విదేశీయులు ఎవరున్నా, మన భారతదేశంలో ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ఎవరున్నా, దొంగతనంగా వచ్చిన రోహింగ్యాలు కానీ ఇతరత్ర ఎవరున్నా వాళ్ళందరినీ పారదోలాల్సిన బాధ్యత మన భారత ప్రభుత్వానిది. దీనికి చట్టాల ద్వారా అవుతుంది. సిఏఏ కామన్ కామన్ మన రిజిస్టర్ ఒకటి పెట్టాల్సి ఉంది, కనుక పాపులేషన్ రిజిస్టర్ ఒకటి పెట్టాల్సి ఉంది. దాంతోపాటు ఉమ్మడి పౌరసత్వం, ఇవన్నీ కూడా భారత మన బీజేపీ పార్టీ మేనిఫెస్టోలో రెండు వేల పద్నాలుగు నుంచి పెడుతున్నారు. మెజార్టీ ఉన్నప్పుడు చేయలే, రాజకీయంగా వాడుకున్నారు దాన్ని. కనుక నేనేమంటున్నానంటే కేంద్ర ప్రభుత్వం బాధ్యత ఏంటంటే ఇట్లా ఐదు లక్షల మంది అని నిషికాంత్ దుబే అంటున్నాడు. ఐదు లక్షల మంది కాదు, అసలు ఐదు కోట్ల మంది భారతదేశంలోకి అక్రమంగా వచ్చి నివసిస్తున్నారు ఏదో రకంగా. దానికి రాజకీయంగా మద్దతు లభించింది. అధికారులు కూడా లంచం ఉన్న అధికారులు వీళ్లకు రేషన్ కార్డులు, అట్లానే ఆధార్ కార్డులు, అవసరమైన అన్ని ఓటర్ కార్డుతో సహా ఇచ్చేసి కూర్చున్నారు. అంతేందుకు మనం రోహింగ్యాలు హైదరాబాద్లో ఉన్నారని, ఇప్పటికి కూడా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ హైదరాబాద్లో ఉన్నారని, ఎందుకంటే బంధుత్వాలు ఉంటాయి పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడ ఇక్కడి వాళ్ళకు. అట్లా హైదరాబాదే కాదు, దేశవ్యాప్తంగా కొంచెం ముస్లిం మెజార్టీ ఎక్కడైతుందో అక్కడ ఖచ్చితంగా ఇప్పుడు మన కేరళలో కూడా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ చాలామంది ఉంటున్నారు అని అర్థమవుతుంది. పశ్చిమ బెంగాల్ ఒక ఉదాహరణ తీసుకుందాం. పశ్చిమ బెంగాల్ జనాభాలో దాదాపు మూడు నాలుగు కోట్ల మంది ఇట్లా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ వచ్చేసి, నేను చెప్పిన రాజకీయంగా ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం వాళ్ళు వస్తే ఓటర్ కార్డు చేసేసారు, రాజకీయ పార్టీలు ఓటర్ ఓటు బ్యాంక్ రాజకీయం వాడుకుంటున్నాయి. అట్లాగే పౌర సమాజంలో ఉన్న ఈ అధికారులు వీళ్ళందరూ కూడా ఏం చేసిండంటే వాళ్ళకి అన్ని హక్కులు ఇచ్చేసిండ్రు. దాంతో పాటు వాళ్ళకి ఏంటంటే బ్యాగ్ మన మొత్తం ఒక ఏకపక్షంగా వాళ్ళు భారత పౌరులుగా పరిగణించారు. వేరేసుడు కష్టం కావచ్చు వాళ్ళు, మనం వేరేసుడు కష్టం, కానీ ఇప్పుడు వాళ్ళను ఏ వేరు వేయడానికి ఇప్పుడు సమయం సందర్భం కాదు. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే స్పష్టంగా ఇవాళ ఈ ముస్లింలకు వ్యతిరేకంగా కానీ, లేకపోతే భారత ప్రజలలో విభజన రేఖలు కానీ గీయాల్సిన అవసరం లేదు. మనం మన పరిధిలో ఉండి ఇప్పుడు యుద్ధం యుద్ధంతో ఉన్నాం కనుక పాకిస్తాన్తో కొట్లాటలో మనం మన భారతదేశ పౌరులందరినీ ఐక్యతా రాగాన్ని వినిపించాలి తప్ప ఇప్పుడు విభజన రేఖలు గీసుకోవాల్సిన అవసరం లేదని విజ్ఞప్తి చేస్తూ, మరి ఏదైతే ఈ యుద్ధంలో ఇప్పుడు మాట మొదలైంది కనుక దీనిలో మన పాత్ర ఏమిటి అని ఆలోచన చేసి పుకార్లు వ్యాపింపజేయకుండా ఉండాలి. ఎట్లాంటి అసంఘిక శక్తుల్ని కానీ స్లీపర్ సెల్స్ను కానీ లేవకుండా చూడాలి. అట్లానే మనం మన జాగ్రత్తలో వండుకుంటూ మన ప్రజలకు పౌరులకు కూడా తగిన జాగ్రత్తలు తెలపాలి. ఎక్కడైతే ఓన్లీ సరిహద్దు ప్రాంతాల్లో మాత్రమే లేదు, దాని నుంచి హైదరాబాదు, విశాఖపట్నం, చెన్నై, బెంగళూరు దాకా ఇప్పుడు ప్రపంచమే కుగ్రామమైన సందర్భంలో థ్రెట్స్ ఉన్నాయి కనుక వీటిని వీటిని మనం సమర్థవంతంగా ఎదుర్కోవడానికి మొన్న మాక్ డ్రిల్ చేసినాం. దానిలో భాగంగానే మనం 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 జాగ్రత్తలు మనం ఉండాలని కోరుతూ ముగిస్తున్నాం. నమస్కారం.